ఓం గం గణపతయే నమః. ఈరోజు అంగారక చతుర్థి అంటే సంకష్టహర చతుర్థి. ఈరోజు ఆ స్వామిని ఒక్క నామంతో పూజించిన చాలు, ఆ స్వామి కరుణ కటాక్షం మనపై ఎల్లప్పుడూ ఎల్లవెల్లలా ఉంటుంది. ఈరోజు సంకట నాశన గణేశ స్తోత్రం చదివి తరువాత దాని వివరణ తెలుసుకుందాం ఈ వీడియోలో. నారదవాచ ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాసం స్మరే నిత్యమాయుః కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండాచ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం. ఆయుస్సు పెరగాలని, ఐశ్వర్యం కలగాలని, కోరికలు నెరవేరాలని కోరుకునే భక్తులు నిత్యము గౌరీపుత్రుడైన వినాయకునికి శిరస్సు వంచి ప్రణమిల్లవలెను. మొదట వంకర తిరిగిన తొండము కలవానిగా, రెండు ఒకే దంతము కలవానిగా, మూడు నల్లని ఎరుపెక్కిన కన్నులు కలవానిగా, నాలుగు ఏనుగు ముఖము కలవానిగా గణేశుని భావింపుము. లంబోదరం పంచమం షష్ఠవికటమేవ చ సప్తం విఘ్నరాజాంచ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం ఫాలచంద్రాంచ దశమంతు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశాంతు గజాననం. లంబోదరం పంచమం షష్ఠ వికటమేవ చ, 5 పెద్ద ఉదరము కలవానిగాను, 6 శత్రువుల పట్ల క్రూరంగా ప్రవర్తించువానిగా, 8 పొగవంటి తెల్లని శరీరకాంతి కలవానిగా విఘ్నేశ్వరుని భావింపుము. 9 బాలచంద్రరేఖ నుదుటను కలవానిగా, 10 విశిష్టమైన నాయకునిగా, 11 ప్రమద గణములకు అధిపతిగా, 12 ఏనుగు ముఖము కలవానిగా వినాయకుని భావింపుము. ఏకాదశం గణపతిం ద్వాదశంతు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యః పఠేన్నరః నచ విఘ్నం భయం తస్య సర్వసిద్ధికరం పరం. విద్యార్థి లభతే విద్యం ధనార్థి లభతే ధనం. విద్యార్థి లభతే విద్యం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. ఈ 12 నామాలను ఎవరైతే ప్రాతకాలము, మధ్యాహ్నము, సాయ సంధ్య సమయంలో పఠితురో వారికి విఘ్న భయం ఉండదు. వారు కోరినది సిద్ధించును. విద్యను కోరిన వారికి విద్యము, ధనము కోరిన వారికి ధనము, పుత్రార్థులకు సంతానము, మోక్షార్థులకు మోక్షాన్ని లభించేలా చేస్తుంది.
జపత్ గణపతి స్తోత్రం షడ్మిర్మస్యం ఫలం లభ్యేత్ సంవత్సరేణ సిద్ధించ లభ్యత్ నాత్ర సంశయ. అష్టోభ్య బ్రహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వ గణేశస్య ప్రసాదతః. ఏదైనా తమకు కావలసిన కోరికను మనసులో సంకల్పించుకొని ఈ గణపతి స్తోత్రము పఠించినచో ఆ నెలలలోనే ఫలం లభించును. సంవత్సరం కాలం పఠించినచో కోరికలు సిద్ధింపచేయును, సందేహము లేదు. ఈ స్తోత్రము వ్రాసి 8 మంది బ్రాహ్మణులకు సమర్పించినచో గణేశుని అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. గణేష అనుగ్రహం వల్ల అట్టి వారికి అన్ని విద్యలు కలుగును, విజ్ఞానవంతులగురును. మనం ఏదే కానీ ఏ స్వామిని పూజించినా, ఏ అమ్మవారిని పూజించినా మనం బలమైన నమ్మకంతో, పాజిటివ్ వైబ్రేషన్, పాజిటివ్ ఎనర్జీతోటి మనం ఎప్పుడైతే పూజిస్తామో ఆ పూజకు ఖచ్చితంగా సత్ఫలితాలు ఉంటాయి. మనము ఏదో వచ్చింది కదా సంకష్టహర చతుర్థి చేద్దాంలే అనుకోకుండా మనసులో సంకల్ప బలం గట్టిగా చెప్పుకొని ఆ స్వామికి ఈ శ్లోకాలు ఏవి లేకున్నా, ఏమీ మనకు అవసరం లేకున్నా, కనీసం మనం ఎలాంటి పూజ చెయ్యనుకున్నా కూడా ఆ స్వామిని మనసులో ధ్యానించుకుంటూ ఓం గణపతే నమః, ఓం గణపతే నమః, ఓం గణపతే నమః అని ప్రతి నిమిషము, ప్రతి క్షణము మనం ఏ పని చేసుకున్నా సరే ఆ స్వామిని మన సబ్కాన్షియస్ మైండ్లో పెట్టుకొని కనుక ధ్యానించినట్లయితే ఖచ్చితంగా ఆ ప్రకృతి మాత ఆ స్వామికి సందేశం పంపి మళ్ళీ ఆయన వచ్చి ఓహో నన్ను వీళ్ళు ఎంత చక్కగా వాళ్ళ సబ్కాన్షియస్ మైండ్లో ఎంత చక్కగా పూజిస్తున్నారని మళ్ళీ మన మైండ్లోకి వచ్చి ఆయన చేరి మనం అనుకునే సంకల్పాలు, మనం అనుకునే పనులు, మనకేమి కావాలో అవన్నీ చక్కగా ఆయన చెయ్యడానికి మనకు ఒక మార్గాన్ని సూచిస్తాడు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మాసంలో ఒక్కసారి వచ్చే ఈ సంకష్టహర చతుర్థిని మనం గనుక స్వామికి ఒక్క పువ్వు సమర్పించి ఒక్క దీపం పెట్టుకొని మనం పూజించిన చాలు, ఆ భగవంతుని ఆశీస్సులు మనపై ఖచ్చితంగా చూపిస్తాడు. ఇంకా మనము కష్టే ఫలి అన్నట్టు స్వామికి ఎలాంటి పూజ చేయకుండా, కనీసం మన సబ్కాన్షియస్ మైండ్లో ఆయన నామాన్ని కూడా ధ్యానించకుండా ఏదో బయటికి చేయాలంటే చేసి హడావుడిగా అంగరంగ వైభవంగా మీరు పూజ చేసినా దానికి ఫలితం అనేది ఉండదు. మీరు చేసే పని, మీరు ఆ పనిని ఖచ్చితంగా మనసులో ప్రేమించుకొని, ఆ పని పైన నమ్మకం పెట్టుకొని, ఆ స్వామిని మనసులో ధ్యానించుకొని మీరు 10 నిమిషాలు చేసినా చాలు, ఆ పూజ ఫలితం అనేది దక్కుతుంది. మనం మన సబ్కాన్షియస్ మైండ్లో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోకుండా ఖచ్చితంగా మీరు ఏ భగవంతుని పూజించినా అందరూ ఒకటే. ఈ వీడియో కనుక మీరు ఈరోజు చూసినట్లయితే, అరే ఈరోజు సంకష్టహర చతుర్థి అని అనుకుంటే ఏం పర్వాలేదు, మీరు వెళ్ళి పూజ చేయాల్సిన అవసరము లేదు. ఆ స్వామిని ఓం గం గణపతే నమః, పోనీ ఓం గణేశాయ నమః, ఓం గణపతే నమః అని 9 సార్లు, 11 సార్లు, 21 సార్లు అనుకున్నా చాలు. ఆ స్వామిని పూజించడానికి, ఆ స్వామిని మళ్ళీ మనం చేరుకోవడానికి ఒక చిన్న మార్గం ఏర్పడుతుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీ విలువైన సమయాన్ని ఇంతవరకు కేటాయించి చూసినందుకు ఆ గణనాథుని ఆశీస్సులు మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.